సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లి హోస్టింగ్ బోర్డులో వెలసిన చల్లని తల్లి గ్రామదేవత శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి ఆలయ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఆదివారం రోజున బ్రహ్మశ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక పర్యవేక్షణలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య మహాగణపతి పూజతో ఉత్సవాలు శాస్త్రోక్తంగా ప్రారంభమయ్యాయి. ఎంతో వైభవంగా జరుగుతున్న ఈ ఉత్సవాలలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారికి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజల్ని జరిపి తమ తమ మొక్కులు చెల్లించుకున్నారు. పోతిరెడ్డిపల్లిలో ఎంతో వేడుకగా నిర్వహించబడుతున్న అమ్మవారి ఆలయ వార్షికోత్సవాల రెండవ రోజులో భాగంగా పంచామృతాలు, పలు రకాల సుగంధభరిత ద్రవ్యాలు, పవిత్ర జలాలతో ఎల్లమ్మ తల్లి మూలమూర్తికి అభిషేకాలు వేదోక్తంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన యజ్ఞగుండంలో అవాహిత దేవతా హోమములు, గణపతి హోమం, చండీ హోమం, రుద్ర హోమములను జరిపి పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు అమ్మవారి నామస్మరణల మధ్య యజ్ఞ భగవానుడికి ఆవుస్సుల్ని సమర్పించి పూర్ణాహుతి గావించారు. అనంతరం అమ్మవారికి నైవేద్య నివేదన గావించి కర్పూర హారతులతో మంగళ నీరాజనాల్ని సమర్పించారు. పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనం చేసిన బ్రాహ్మణోత్తములు తీర్థ ప్రసాదాల్ని పంచారు. అదేవిధంగా తొమ్మిదవ తేదీ మంగళవారం రోజున సాయంత్రం గంగ పూజ, పదవ తేదీ బుధవారం రోజున ఉదయం పదిన్నర గంటలకు అమ్మవారి కళ్యాణం నేత్రపర్వంగా జరుగుతుందని ఉత్సవ నిర్వాహకులు పేర్కొన్నారు. పదకొండవ తేదీ గురువారం రోజున ఉదయం పది గంటలకు పెద్ద సంఖ్యలో మహిళలచే బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయని, కావున సర్వ సౌభాగ్యాన్ని ప్రసాదించే చల్లని తల్లి శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారి వార్షికోత్సవాలలో పెద్ద సంఖ్యలో పాల్గొని ఎల్లమ్మ తల్లి పరిపూర్ణ కృపను పొంది తరించాలని ఉత్సవాల నిర్వాహకులు భక్తులకు సూచించారు.
స్థానిక పోతిరెడ్డిపల్లి గ్రామంలో గత మూడు సంవత్సరాల క్రితం చక్కని రేణుకాంబ దేవాలయాన్ని నిర్మించుకొని ప్రతి సంవత్సరం కూడా అత్యంత భక్తి శ్రద్ధలతోటి వార్షిక ఉత్సవాన్ని ఇక్కడ నిర్వర్తించుకుంటూ ఉన్నాం. గౌడ సంఘం వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా చక్కని ధార్మికతతో, చక్కని భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం కూడా రెండు రోజులు, మూడు రోజులు, ఐదు రోజుల పాటు విధానంలో వీలుంటే ఆ విధానంలో చక్కనైనటువంటి వైదిక కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఈ సంవత్సరం నిన్న కార్యక్రమం ఆరంభం చేయడం జరిగింది. ఆ రేణుకాంబ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత ఈ సంవత్సరం అంతా కూడా సువృష్టి కలగాలని, కానీ వర్షాలు పడాలని, అందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యములతో తులతూగాలని ఈ కార్యక్రమాన్ని లోకోద్ధారం కోసం, లోక శ్రేయస్సు కోసం నిర్వహణ చేస్తూ ఉన్నాం. నిన్న గణపతి పూజ నుండి ప్రారంభమైంది. గణపతి పూజ, పుణ్యవాచన, అఖండ దీపస్థాపన, మాతృక, యోగిని, వాస్తు క్షేత్రపాలక నవగ్రహ సర్వతోభద్ర మండల, లింగతోభద్ర మండల ఇత్యాది దేవత ఆవాహన, ప్రధాన కలశస్థాపన, సర్వదేవత ఆవాహన పూజనము, అగ్ని ప్రతిష్ఠ, గణపతి హోమ పర్యంతం నిన్న కార్యక్రమాన్ని చక్కగా వేదోక్తంగా పూర్తి చేసుకున్నాం. ఈ రోజటి కార్యక్రమంలో ఉదయం అమ్మవారికి అనేక రకాల విశేష ఒక వంద ఎనిమిది విశేష సౌభాగ్య ద్రవ్యాల చేత మహాభిషేక కార్యక్రమాన్ని కన్నుల పండుగగా జరుపుకున్నాం. ఆ తర్వాత హోమంలో ఆవాహిత దేవతా హోమము, రుద్ర హోమము, చండీ హోమము, నవగ్రహ హోమము, పంచసూక్త హోమాదులు పూర్ణాహుతి పర్యంతం చక్కని కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాం. ఇటువంటి కార్యక్రమాలు చేయడము ద్వారా మన గ్రామంతో పాటు సమస్త లోకములన్నీ కూడా శాంతింపజేసేటువంటి తల్లి ఆ రేణుకాంబాదేవి. రేణుకాంబ యొక్క పరిపూర్ణ అనుగ్రహం చేత ఈ వికారినామ సంవత్సరం అంతా కూడా సువృష్టి కలుగుగాక అని భగవంతుని భగవతిని ప్రార్థిస్తూ అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.
సంవత్సరాల క్రితం ఈ యొక్క రేణుకాంబ దేవాలయాన్ని మేము ఇక్కడ ప్రతిష్ఠించి అప్పటి నుంచి మేము ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం మూడో వార్షికోత్సవం చేయడం జరిగింది. ఆ మహేశ్వర సిద్ధాంతి గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. ఇగో మరియు రేపటి నుంచి ఒగ్గు మల్లన్న స్వామి ద్వారా కళ్యాణం, రేపు కళ్యాణం ఉంటుంది అమ్మవారిది. ఎల్లుండి బోనాలు, నాగెల్లి ఆ విధంగా ఉంటాయి కార్యక్రమాలు, రోజువారీ కార్యక్రమాలు ఉంటాయి. మరియు దాన కార్యక్రమం ఉంటుంది. అందరూ భారీగా హాజరు కావాలని మేము గౌడ సంఘం తరపున, గ్రామ ప్రజల తరపున కోరుతా ఉన్నాం.